Hello everyone, welcome to Deepuzkitchen. Multigrain chapati అంటేనే హార్డ్గా ఉంటాయని, సాఫ్ట్గా రావని, టేస్టీగా ఉండవని చాలామంది తినడానికి ఇష్టపడరు కదండి. ఒక్కసారి ఈ చిన్న చిన్న చిట్కాలు పాటించి ఆటాని ప్రిపేర్ చేయండి. అలాగే చపాతీలు ట్రై చేసి చూడండి. సూపర్ పర్ఫెక్ట్గా చూపిస్తున్నంత సాఫ్ట్గా చాలా బాగా వస్తాయి. చూస్తున్నారు కదా, ఒక్కదాని ప్లేస్లో 4 తినేస్తారు, మళ్ళీ మళ్ళీ చేయమంటారు. అండ్ ఎంతో ఎంతో హెల్దీ కదండి. సో ఈ రెసిపీ అయితే ఖచ్చితంగా ట్రై చేయండి, నచ్చితే లైక్ చేయండి. ముందుగా మనం ఆటా ప్రిపేర్ చేయడం కోసము 1 కేజీ గోధుమలను అయితే నేను తీసుకుంటున్నాను అనమాట. మనం తీసుకునే గోధుమలు అనేవి మంచి క్వాలిటీ అనేవి తీసుకుంటే మనకి రోటీలు మరింత టేస్టీగా వస్తాయి. ఇందులోకి శరీరానికి శక్తినిచ్చి బరువు తగ్గడంలో ఉపయోగపడే అరకప్పంతా జొన్నల్ని వేసుకోవాలి. అలాగే యాంటీ ఆక్సిడెంట్ ఫైబర్ కలిగి ఉండి కొలెస్ట్రాల్ని కంట్రోల్ చేసి వెయిట్ లాస్ అయ్యే ఓట్స్ని అరకప్పు తీసుకోవాలి. మొటిమలని తగ్గించి స్కిన్ని బాగా కాపాడే పచ్చి పెసలని పావు కప్పు తీసుకోవాలి. పావు కప్పు అధికంగా ఫైబర్ ఉండి యాంటీ ఆక్సిడెంట్ కలిగిన మొక్కజొన్న వేసుకోవాలన్నమాట. అత్యధిక ప్రోటీన్లు కలిగిన నల్లశనగల్ని అరకప్పు, అలాగే షుగర్ కంట్రోల్ చేసి జీర్ణక్రియని మెరుగుపరిచి ఎముకల్ని బలపరిచే రాగులని అరకప్పు, గుండె ఆరోగ్యాన్ని మెరుగుపరిచి డయాబెటీస్ని కంట్రోల్ చేసే సజ్జలని అరకప్పు, అలాగే కండరాలని స్ట్రాంగ్ చేసి కాన్స్టిపేషన్ తగ్గించి జీర్ణక్రియని మెరుగుపరిచే అరికెలని అరకప్పు అంతా ఇక్కడ వేసుకుంటున్నాను. నా దగ్గర ఉన్నాయి కాబట్టి వేసుకున్నాను. మీరు ఇక్కడ కొర్రల్ని కానీ సాముల్ని కానీ వేటినైనా కూడా వేసుకోవచ్చు, చాయిస్. వేటిని వేసుకున్నా కూడా ఎంతో ఎంతో హెల్దీ అనమాట. సో ఇలాగా అన్నిటిని ఒకసారి వేసేసుకొని ఒకసారి బాగా మిక్స్ చేసుకోవాలి. నేను అన్ని అరకప్ మెజర్మెంట్తోనే చెప్పాను. గ్రాముల్లో అయితే అరకప్ అంటే మనకి అప్రాక్సిమేట్గా 100 గ్రామ్స్ వరకు ఉంటుందన్నమాట. మీరు అలా గ్రామ్స్లో అయినా వేసుకోవచ్చు. ఒకసారి బాగా మిక్స్ చేసేసుకొని ఓ 2-3 గంటల పాటు ఇలాగా ఎండలో అయితే మనము ఎండబెట్టేసుకోవాలి. ఎండబెట్టుకోవడం వలన గింజల్లో ఏదైనా తడి ఉన్నట్లయితే దానిని పోగొట్టి మనకి ఎక్కువ కాలం పిండి నిల్వ ఉండడమే కాదు, చాలా సాఫ్ట్గా అయితే పిండి వస్తుంది. ఇలా ఎండిన మల్టీగ్రెయిన్స్ని మనం మిల్లులో ఇచ్చి ఎంత వీలైతే అంత సాఫ్ట్ ఆటాగా ప్రిపేర్ చేసుకుని ఉంచుకొని 2-3 మంత్స్ వరకు హ్యాపీగా వాడుకోవచ్చు అనమాట. కావాలంటే మిక్సీ అయినా పట్టుకోవచ్చు. ఇప్పుడు మనం దీంతో చపాతీ ఎలా ప్రిపేర్ చేయాలో చూసేద్దాం. 2 కప్పుల వరకు నేను మల్టీగ్రెయిన్ ఆటానైతే తీసుకుంటున్నాను. ఇందులో ఒక అర టీ స్పూన్ అంతా ఉప్పునైతే యాడ్ చేసుకోవాలి. అలాగే ఇక్కడ ఒక చిట్కా పావు కప్ అంతా ఫ్రెష్ పెరుగుని ఇక్కడ యాడ్ చేసుకోవాలి. పెరుగు వేసుకోవడం వల్ల మనకి చపాతీ అయితే సూపర్ సాఫ్ట్గా వస్తుంది. ఒకసారి ట్రై చేసి చూడండి. అలాగే 2 టీ స్పూన్లంతా ఆయిల్ వేసేసుకొని వీటన్నిటిని ఒకసారి మిక్స్ చేసుకొని తీసుకోవాలి. మనం పిండిని కలుపుకునే ప్రాసెస్ని బట్టే మనకి చపాతీ అనేది సాఫ్ట్గా వస్తుందన్నమాట. ఇప్పుడు ఇందులోకి సూపర్ హాట్గా కానీ లేదా చల్లగా ఉన్న నీళ్లు కానీ కాకుండా కొంచెం గోరువెచ్చగా ఉండే నీళ్లతోటి ఆట అయితే మనం ప్రిపేర్ చేసుకోవాలి. కూడా ఒక చిట్కా అనమాట. సో గోరువెచ్చని నీళ్ళతో ప్రిపేర్ చేసుకోవడం వల్ల కూడా మనకి ఆట అనేది చాలా సాఫ్ట్గా వస్తుంది. అండ్ చపాతీ అయితే చాలా చాలా సాఫ్ట్గా ఉంటుంది. మరీ గట్టిగా కాకుండా అలాగని మరీ మెత్తగా కాకుండా కొంచెం సాఫ్ట్ అయిన ఆటాని అయితే మనం ప్రిపేర్ చేసుకోవాలి. ఒక స్పూను ఆయిల్ని అయితే బ్రష్ చేసేసుకోవాలి. చూస్తున్నారు కదా, ఆటాని ఎంత సాఫ్ట్గా ప్రిపేర్ చేశానో. ఆట ఇలా సాఫ్ట్గా ఉండడం వలన మనకి చపాతీ అనేది చాలా సాఫ్ట్గా వస్తుంది. సో ఒకసారి కవర్ చేసేసి ఒక 15 నిమిషాల పాటు పక్కన ఉంచేసుకోవాలి. మరి ఎక్కువసేపు రెస్ట్ ఇవ్వాల్సిన అవసరం లేదు, 15 నిమిషాలు అయితే సరిపోతుంది. చూస్తున్నారు కదా, ఆట మనకి ఎంత సాఫ్ట్గా రెడీ అయిందో. మరొకసారి నీట్ చేసేసుకొని మనకి కావాల్సినంత సైజులోకి ఇలాగ బాల్స్ ప్రిపేర్ చేసేసుకోవాలి.
మిగిలిన పిండిని ఎప్పటికప్పుడు డ్రై అయిపోకుండా కవర్ చేసుకొని ఉంచుకోవాలి. సో ఇలా రెడీ చేసిన పిండి ముద్దల్ని ఒకసారి ఆటాలో అయితే మనము ఇలా అద్దుకొని తీసుకోవాలన్నమాట. అలాగే చపాతీ పీట పైన కూడా కాస్తంత పౌడర్ని యాడ్ చేసుకొని తర్వాత మనం చపాతీ రుద్దేసుకోవాలి. నేను సూపర్ సాఫ్ట్ అయిన మడత చపాతీలు అయితే ప్రిపేర్ చేస్తున్నాను. మీరు కావాలనుకుంటే రోటీ, పుల్కా అయినా కూడా ప్రిపేర్ చేసుకోవచ్చు అనమాట. సో ఇలాగా కాస్త రౌండ్గా రోల్ చేసేసుకోవాలి. చూస్తున్నారు కదా ఎంత సాఫ్ట్గా ఉందో ఆట, రుద్దుంటే మీకు అర్థమవుతుంది కదా. ఇప్పుడు దీనిపైన కాస్త ఆయిల్ని అయితే మనము బ్రష్ చేసేసుకొని తీసుకుందాము. తర్వాత కాస్తంత ఆటాను తీసుకొని పైన ఇలాగా స్ప్రింకిల్ చేసుకోవాలి. తర్వాత ఒక సైడ్ అయితే మనము మడత పెట్టేసుకోవాలి. సేమ్ ప్రాసెస్ని రిపీట్ చేయాలి. ఆయిల్ రాసి కాస్త పౌడర్ని అయితే మనము చల్లేసుకోవాలి. ఇలా చేసుకోవడం వలన చపాతీ లేయర్లు అనేవి ఒకదానితో ఒకటి అతుక్కోకుండా విడివిడిగా పొరలు పొరలుగా చపాతీ అనేది చాలా చాలా బాగా వస్తుందన్నమాట. సో చూస్తున్నారు కదా, ఇలా మనము చపాతీని వీలైనంత పలుచగా అయితే ఇలాగ రోల్ చేసేసుకొని తీసేసుకోవాలి. సో రెడీ అయిపోయింది. ఇలాగే మనము అన్ని చపాతీలని ప్రిపేర్ చేసేసుకోవచ్చు. చూస్తున్నారు కదా ఎంత సాఫ్ట్గా ఉందో. వేడి వేడి పెనం పైన వేసేసుకొని రోస్ట్ చేసుకుందాం. ఓ 10 సెకండ్ల పాటు ఉంచి కాస్త కాలిన తర్వాత ఒకవైపు ఆయిల్ని రాసుకోవాలి. ఆ తర్వాత రెండో వైపుకి అయితే మనము ఫ్లిప్ చేసేసుకోవాలి. చూస్తున్నారు కదా మనకి లేయర్స్ అనేవి ఎంత బాగా పొంగుతూ వస్తున్నాయో. అసలు మల్టీగ్రెయిన్ ఆటాతో చేసిన చపాతీ అంటే ఎవరు నమ్మరు, అంత రుచిగాను ఉంటాయి, అంత సాఫ్ట్గాను ఉంటాయి. సో రెండో వైపున కూడా కాస్త ఆయిల్ రాసేసుకొని రెండు వైపులా కాస్త దూరగా రోస్ట్ చేసుకొని తీసుకుంటే మనకి సూపర్ సాఫ్ట్ అయినా ఎంతో ఎంతో టేస్టీ అయిన మల్టీగ్రెయిన్ చపాతీ అనేది రెడీ అయిపోతుంది. చూస్తుంటేనే అర్థమవుతుంది కదా మనకి చపాతీ అనేది ఎంత సాఫ్ట్గా వచ్చిందో. ఎక్కువ గంటల పాటు ఈ చపాతీలు ఇలాగే సాఫ్ట్గా ఉండాలి అనుకుంటే ఇలాగా క్యాస్ట్రాల్లోకి మనము ఒక కాటన్ క్లాత్ని కనుక ఉంచుకొని వేడివేడి చపాతీలను వేసేసుకొని క్లోజ్ చేసుకొని ఉంచుకున్నట్లయితే ఎన్ని గంటలైనా సరే మీకు చపాతీ ఇంతే సాఫ్ట్గా ఉంటుంది. ఇది మరొక టిప్ అన్నమాట. సో చూసేద్దాం మనకి చపాతీ అనేది ఎంత సాఫ్ట్గా ఉందో. గంటలు గడిచినా కూడా ఎంతో సాఫ్ట్గా ఉండే, ఎంతో ఎంతో రుచిగా ఉండే అద్భుతమైన మల్టీగ్రెయిన్ ఆట, దాంతోపాటు సూపర్ soft chapati. చూస్తున్నారు కదా, చూస్తుంటే అర్థమవుతుంది కదా మీకు చపాతీ అనేది ఎంత సాఫ్ట్గా వచ్చిందో. దీన్ని ఒక మంచి కర్రీతో కనుక సర్వ్ చేసినట్లయితే ఎవరు కాదంటారు చెప్పండి, ఇంట్లో అందరూ చాలా చాలా ఇష్టంగా తింటారు. సో తప్పకుండా ఈ మల్టీగ్రెయిన్ ఆటా రెసిపీని అలాగే దాంతో ఇటువంటి సాఫ్ట్ చపాతీని ట్రై చేసి చూడండి. అయితే సింపుల్గా మామిడికాయ పచ్చడితోటి సర్వ్ చేస్తున్నాను. చాలా చాలా డెలిషియస్గా ఉంది. ట్రై చేసి నచ్చితే లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేయండి. Thanks for watching.